Hi hello viewers, నమస్తే. Welcome to Golden Nest Builders Kurnool. Kurnool లో ఉండే మంచి మంచి ప్రాపర్టీస్ అన్నీ మన ఛానల్లో మంచిగా ఇదవుతున్నాయండి. పబ్లిక్ కూడా బాగా చూస్తూ ఉన్నారు. అండ్ ఒకటి నార్త్ ఫేస్ ఇల్లు వచ్చిందండి. ఇది ట్వంటీ ఇంటూ సిక్స్టీ సైజ్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఓనరు సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ చెప్పినారు. దీని యొక్క ప్లాన్ కూడా చాలా గుడ్గా ఫినిష్ చేసి ఉన్నారు. ప్లాన్ చాలా బాగుందండి. లోపల వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్ ఇచ్చి మళ్ళీ అటాచ్డ్ టాయిలెట్ ఇచ్చి ఆ రకంగా ఫినిష్ చేసి ఉన్నారు. మీరు ఎంట్రన్స్ ఇదంతా చూసినట్టయితే మీకు బయట కనిపిస్తూ ఉంది. ఈ సరౌండింగ్ అంతా కూడా హౌసెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు ముజాఫర్ నగర్లో ఉందండి. కల్లూరు నుంచి జస్ట్ ఒక one point five K M distance దాకా అవుతుంది. అక్కడంతా రమణ రెసిడెన్సీ ఆనుకుని ఈ హౌస్ ఉంది. హౌస్ అంతా మీరు లోపల చూసినట్టయితే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. మీకు ఎంట్రీ అవగానే ఆ రైట్ సైడ్ టాయిలెట్, దాని పక్కనే స్టెప్స్ ఉంటాయండి. స్టెప్స్ తర్వాత లోపలికి వెళ్ళినట్టయితే ఇదంతా మీరు బయట పార్కింగ్ ఏరియా అంతా కూడా బండలు ఇదంతా దీంతో ఫినిషింగ్ చేస్తున్నారు. ఇండివి ఇండివిజువల్గా దీనికి సంపు కూడా ఏర్పాటు చేసినారండి. అండ్ క్లాత్ వాషింగ్ ఏరియా అదంతా కూడా మంచి సెటప్ నీట్గా ఉంది. మెయిన్ డోర్ చూసినట్టయితే మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. మెయిన్ డోర్ మంచి ఫినిషింగ్తో ఉంది. ఈ ఎంట్రన్స్లో కూడా పైన లైటింగ్ సెటప్ అంతా ఇచ్చినారండి. పైన మనం ఏదైనా కార్ పార్కింగ్ చేసుకోవాలనుకున్నా, బైక్స్ పార్క్ చేసుకోవాలనుకున్నా ఈ ఎంట్రన్స్లో ఉన్నదే ఇది గెస్ట్ బెడ్రూమ్ ఇచ్చినారు. గెస్ట్ బెడ్రూమ్ పక్కన దానికి అటాచ్ టాయిలెట్. పైన అంతా కూడా బెడ్రూమ్లో పిఓపి ఫినిషింగ్ ఉంటుంది. వుడ్ వర్క్ మీరు కావాలనుకుంటే కన్నా చేయిస్తారండి. వుడ్ వర్క్ ఇందులో పెట్టలేదు, సెల్ఫ్స్ మాత్రమే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒక్కొక్క టేస్ట్ ఒకలాగా ఉంటుంది కాబట్టి వుడ్ వర్క్ వాళ్ళ యొక్క టేస్ట్ని బట్టి ఏదైనా డిజైన్ చేసుకోవాలనుకుంటే కన్నా వాళ్ళు చేయిస్తారు. మీరు లోపల ఇచ్చిన బాత్ ఫిట్టింగ్స్ అన్నీ మీరు కంపేర్ చేసుకొని చూడండి. టైల్స్ కానీ, అక్కడ లోపల ఇచ్చిన షవర్ సెటప్ కానీ, ట్యాప్ కనెక్షన్స్ కానీ ప్రతిదీ కూడా బ్రాండెడ్ క్వాలిటీతో అండ్ ఎలక్ట్రిసిటీ వైర్స్ కూడా అన్నీ ఫినోలెక్స్ వైర్స్, మంచి బ్రాండెడ్ గోల్డ్ మెడల్ స్విచ్చెస్ ఈ రకంగా ఇవ్వడం జరిగింది. సో హౌస్ అంతా కూడా మంచి ఎలివేషన్తో ఉంది. ఇంకా మీరు దీన్ని క్లియర్గా చూడాలి, ఒకసారి విజిట్ చేసి చూడాలనుకుంటే కదా పైన కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. హౌస్ అంతా కూడా మీకు చూపిస్తాము. లోపలంతా లైటింగ్ సెటప్ కానీ పైన ఇచ్చిన ఎవ్రీథింగ్ అన్నీ మంచి క్వాలిటీగా ఉన్నాయండి. హౌస్ అయితే చాలా ప్రీమియం లుక్ ఉంది.
బెడ్రూమ్కి ఇచ్చిన అటాచ్డ్ టాయిలెట్ కానీ అదంతా కూడా మంచి స్పేషియస్గా కనిపిస్తుంది. మొత్తానికి దీనికి ఒకటి మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చినారు. అండ్ రెండు, ఒకటి చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇంకోటి గెస్ట్ బెడ్రూమ్. దీంట్లోనే త్రీ బెడ్రూమ్స్ అట్లా కవర్ చేసినారు. అక్కడ పైనంతా కూడా మీరు ఏదైనా మీ ఓల్డ్ హౌస్ నుంచి తెచ్చుకున్న స్టోరేజ్ ఏదైనా ఉంటే స్టోర్ చేసుకోవడానికి బాత్రూమ్ పైన ఒక స్పేస్ ఇచ్చినారు. వాటిల్లో మీరు స్టోర్ చేసుకోవచ్చు. కిందంతా కూడా మీకు గ్రానైట్ ఫ్లోరింగ్ ఉంది. బ్యాక్ సైడ్ కూడా హౌసెస్ ఉన్నాయి. సో సరౌండింగ్ అంతా కూడా హౌసెస్ కలిగిన ఏరియా, మున్సిపాలిటీ కిందికి వస్తుంది. టౌన్లోనే కాబట్టి మున్సిపాలిటీ వాటర్ కూడా వస్తాయి. సో ఇబ్బంది లేదు. ఒకసారి హౌస్ విజిట్ చేసి చూడడానికి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. దానికి తోడు మంచి ప్రైస్లో ఉంది, అఫోర్డబుల్ ప్రైస్లో. జస్ట్ సిక్స్టీ ఫోర్ ల్యాక్స్లోనే ఈ హౌస్ సేల్కి ఉంది. అండ్ నార్త్ ఫేస్ హౌస్ అండి, మంచి ఫేసింగ్తో కూడా ఉంది. సో ఒకసారి విజిట్ చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. Thank you viewers.